బుధవారం తాండూరు పట్టణం గౌతమి మోడల్ స్కూల్లో బిఎంఆర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టోర్నమెంట్ పోటీలను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్థానిక నేతలతో కలిసి ప్రారంభించారు. తాండూరు నియోజకవర్గంలోని జెడ్పీహెచ్ఎస్ విద్యార్థితో పాటు పట్టణంలోని ప్రైవేట్ పాఠశాలలు మొత్తం యాభై స్కూళ్ల నుంచి సుమారు రెండు వేల ఒక వంద మంది విద్యార్థులు పోటీకి హాజరయ్యారు. ఆయా పాఠశాలల విద్యార్థుల నుంచి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వందనం స్వీకరించి క్రీడా జ్యోతిని వెలిగించి టోర్నమెంట్ను ప్రారంభించారు. క్రీడలకు తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రాధాన్యమిస్తూ గత నెలలో సీఎం కప్ పోటీలను నిర్వహించిన విషయాన్ని గుర్తు చేశారు. క్రీడల్లో ప్రతిభ ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించేందుకు తోడ్పాటు అందిస్తామన్నారు. ఈ టోర్నమెంట్ ద్వారా విద్యార్థుల్లో స్నేహం, నైపుణ్యం, పట్టుదల, క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు పెంపొందించేందుకు దోహదపడుతుందని అభిలషించారు.
కాబట్టి అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, అది కూడా మా స్కూల్లో పెట్టడానికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరును ఒక్కొక్కరికి నమస్కరిస్తూ తెలుస్తున్నాను. అందరికి అందులో ముఖ్యంగా ఏంటంటే దీని కారణం అనంతర పీటీ గారు చాలా రోజుల నుంచి వన్ వన్ అండ్ హాఫ్ month నుంచి వెనకబడి ఎమ్మెల్యే సార్తో పదిసార్లు కలిసి మాట్లాడి ఫిక్స్ చేసినాము. స్పెషల్ thanks to అనంతర గారు. Thanks to everyone.
ప్రపంచంలో యువత ఎక్కడైనా ఉన్నదంటే భారతదేశంలో అని తెలుసు. అందరూ కూడా అంటారు యువత అంటే భారతదేశం వైపే చూస్తుంది. ఆ భారతదేశం కూడా ఎక్కడ చూస్తున్నా ఉంటే మిమ్మల్ని అందరిని చూస్తుంటే ఈరోజు తెలంగాణ వైపు చూస్తూ ఉన్నది. తెలంగాణలో ఈ రోజు మన తాండూరు నుంచే స్టార్ట్ చేద్దాం. మీ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసే బాధ్యత తప్పకుండా ఇలాంటి ఈ స్పోర్ట్స్ ని కండక్ట్ చేసుకుంటూ, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి గవర్నమెంట్ స్కూల్ నుంచి తెలంగాణ స్టేట్ వరకు ఈసారి నిర్వర్తించడం జరిగింది. దాంట్లో ఎంతో మంది నైపుణ్యంలో ఇప్పుడే ఒక పాప చెప్పేది కింద నేను స్టేట్ లో పార్టిసిపేట్ అని చెప్పి బషీరాబాద్ మండలంలో మంతటిలో సురేష్ అనే మన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్ వాళ్ళ కూతురు కూడా స్టేట్ లో సెకండ్ ప్రైజ్ తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడే మా చైర్పర్సన్ గారు చెప్పారు, తాండూరు ఆడబిడ్డ సంతోషి నలభై ఎనిమిది సంవత్సరాల్లో కూడా ఈరోజు అత్యున్నతమైనటువంటి ప్రతిభ కనపరిచినటువంటి మన సోదరి, తప్పకుండా వారిని అందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలా. అదే కాకుండా చెన్నారంలో నాకు తెలుసు పవన్ అనే అమ్మాయి, కృష్ణారెడ్డి బిడ్డ, ఆమె కూడా అథ్లెటిక్స్ లో రన్నింగ్ లో ఫస్ట్ ప్రైజ్ తీసుకొని ఆమె కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఈ రోజు ఉన్నది. ఖచ్చితంగా స్పోర్ట్స్ అంటేనే కనుమరు కనుమరుగైనటువంటి ఈ రోజుల్లో చదువుతో పాటు ఖచ్చితంగా స్పోర్ట్స్ కూడా ప్రియారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. మీరు కూడా దాంట్లో పార్టిసిపేట్ కావాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉంది. దానికి ఏమైనా కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మీకు అందరూ కూడా ఆ మౌలిక సదుపాయాలు ఇచ్చే బాధ్యత నేను తీసుకొని ఖచ్చితంగా మీకు ఇస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.